మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాల సమయమందు అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షికను రేయి మొదటి జామునే మీకు అందించుటకు నా ప్రభు నాకు ఇస్తున్న ఈ కృపను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తున్న శ్రోతలకును ఆసక్తితో ఆపేక్షతో దేవుని యొక్క రాజ్యముల కొరకు కట్టబడుతున్న ప్రజలకు నా హృదయపూర్వక శుభాంజలి, వందనాలు, మరణాతలు తెలియజేస్తున్నాను. రండి, దేవుని వాక్యాన్ని ప్రభు పాదముల యొద్ద నేర్చుకుందాం. యోహాను సువార్త 16వ అధ్యాయము 32వ వచనము. యోహాను సువార్త 16వ అధ్యాయం 32వ వచనం. ఇదిగో మీలో ప్రతివాడును ఎవని ఇంటికి వాడు చెదిరిపోయి నన్ను ఒంటరిగా విడిచిపెట్టు గడియ వచ్చుచున్నది, వచ్చే ఉన్నది. అయితే తండ్రి నాతో ఉన్నాడు గనుక నేను ఒంటరిగా లేను. తండ్రి నాతో ఉన్నాడు గనక నేను ఒంటరిగా లేను. చదవబడిన వాక్యాన్ని ఒక నిమిషం ఆగి ఆలోచిస్తే పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకుతో చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఈ లోకమంతా కూడా నేనున్నాను నేనున్నాను అంటూ మనందరి దగ్గర మనం అన్నీ ఉన్నప్పుడు, మనకి సర్వసమృద్ధి మనతో ఉన్నప్పుడు మనతో ఉండేవారే. కానీ ఉండని వారెవరు, చెదిరిపోయేవారెవరు అనే విషయాన్ని వ్యక్తిగతంగా ఆగి ఆలోచించవలసిన దినాల్లోనికి మనం వచ్చేస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ స్వయంగా ప్రభువైన యేసుక్రీస్తు వారు తెలియజేస్తున్నారు, మీరందరూ చెదిరిపోతారు, అయితే నన్ను విడిచిపెట్టే గడియ కూడా వచ్చేసింది కనుక తండ్రి నాతో ఉన్నాడు, నేను ఒంటరిగా లేను, లేదా ఒంటరి వాడిని కాదు. అవును, నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని ఆదికాండం 2వ అధ్యాయము 18వ వచనంలో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడాడు. ఆదాము ఒంటరిగా ఉండుట మంచిది కాదని, నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని చెప్పిన దేవుడే ఈరోజు తాను ఒంటరిగా లేను అనే విషయాన్ని కూడా మనతో చెప్తున్నాడు. అవును, అనాథులుగా మిమ్మల్ని విడిచిపెట్టను, ఒంటరిగా నేను విడిచిపెట్టను అని మాట ఇచ్చి చెప్పగలిగిన వారు ఎవరైనా ఉన్నారు అంటే అది నేను ప్రకటిస్తున్న నా యేసు క్రీస్తు. అందును బట్టి నా దేవునికి మహిమ కలుగునగాక. ఇది ఒక వాగ్దానము, ఇది ఒక ఆదరణ, ఇది ఒక నెమ్మది.
తండ్రి నాతో ఉన్నాడు గనక నేను ఒంటరిగా లేను, ఒంటరిగా లేను. ఈరోజు అందరూ ఉన్న ఒంటరిగా బ్రతికేవారు, బంధువులున్నా, రక్త సంబంధాలున్నా, ఆస్తున్నా, అంతస్తున్నా, పదవున్నా, అధికారమున్నా, ఆధిపత్యమున్నా, ఈరోజు కొన్ని జీవితాలు ఒంటరిగా, ఒంటరి పయనంలోనే జీవిస్తున్నారు. కానీ తండ్రి నాతో ఉన్నాడు గనక నేను ఒంటరిగా లేను. ఒక వ్యక్తి జీవితంలో ఒంటరితనం అనేది ఎప్పుడు వస్తుంది అంటే, సృష్టికర్త అయిన తండ్రి మనతో లేనప్పుడు, అప్పుడు ఒంటరితనం ఉంటుంది. దేవుడు మనతో ఉంటే ఎప్పటికీ ఒంటరితనం. ఎందుకంటే ఆయన ఇమ్మానుయేలు దేవుడు, సదా నీతో ఉండేవాడు, నీ వెంట ఉండేవాడు, నేను ప్రకటిస్తున్న దేవుడు. బైబిల్ గ్రంథములో యోహాను సువార్త 8వ అధ్యాయం 29వ వచనంలో, నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు, ఆయనకిష్టమైన కార్యములు నేను ఎల్లప్పుడూ చేయుదును గనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పెను. ఎందుకు దేవుడు మనకు తోడుగా ఉంటున్నాడు? ఎందుకు మనల్ని ఒంటరిగా ఉంచడానికి ఇష్టపడట్లేదు అంటే బైబిల్ చెప్తుంది, ఆయనకిష్టమైన కార్యములు నేను ఎల్లప్పుడూ చెయ్యుదును గనుక. దేవుడు నీకు సదాకాలము కూడా నీ ఒంటరితనములో ఆయన తోడు నీతో ఉండి ఒంటరి వాడిని కాదు అనిపించుకోవాలి అంటే నువ్వు చేయాల్సిన ఒకే ఒక్క పని. దీని గురించి 10 రెఫరెన్స్ అవ్వలేదు, దీని గురించి 10 సందర్భాలు చెప్పలేదు. ఒకే ఒక సందర్భం, కేవలం నేను ఒంటరిగా లేను అని ప్రభువే రెండే రెండు పర్యాయములు. ఒకటి, మీరు నన్ను అందరూ విడిచిపెట్టేస్తారు, తండ్రి నాకు తోడుగా ఉంటాడు కాబట్టి నేను ఒంటరిగా లేనంటాడు. ఇక్కడ నన్ను పంపినవాడు నాతో ఉన్నాడు, ఆయనకి ఇష్టమైన కార్యములు నేను చేదును గనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టడు. ఈ మాట ఒక్కటి నేర్చుకుందామా? మనందరి జీవితంలో ఒంటరితనం ఆయనకి ఇష్టమైన కార్యాలు చేయకపోవడమే. దేవునికి ఇష్టమేంటో నీకు తెలుసా? ఈరోజు మన కుటుంబం సంతోషంగా ఉండాలంటే అది భర్త అయితే భర్తకి ఇష్టమైనవి ఏంటో, భార్య అయితే భార్యకి ఇష్టమైన ఏంటో, పిల్లలైతే పిల్లలకి ఇష్టమైన ఏంటో మనం గ్రహించగలిగే వారమై ఉండాలి, తెలుసుకోగలిగిన వారమై ఉండాలి. ఇష్టాయిష్టాలు లేక తెలియక నాకేమి ఇష్టమో నీకు తెలుసా అని ఈరోజు కుటుంబాల్లో, దాంపత్యాల్లో గొడవలు, వ్యతిరేకతలు కారణం ఆమె అతని ఇష్టాలు తెలియకపోవడమే. బైబిల్ గ్రంథములో యేసుక్రీస్తు ప్రభు వారు స్వయంగా జన్మించినప్పుడు కూడా సర్వోన్నతమైన స్థలములో దేవునికి సమాధానము, ఆయనకి సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమ, ఆయనకిష్టులైన ప్రజలకు భూమి మీద సమాధానమని పరిశుద్ధాత్మ దేవుడు రాశాడు. ఆయనకిష్టులై ఉన్న వారికి సమాధానం ఉంది, ఆయనకిష్టులై ఉన్న వారికి దేవుని తోడుంది. మరి ఈరోజు ఆయనకిష్టులుగా బ్రతుకుతున్నామా? ఆయనకి ఇష్టమైన కార్యాలు చేయగలుగుతున్నామా? ఆయనకిష్టులమై మన జీవితంలో ముందుకు సాగగలుగుతున్నామా? ఒకసారి ఆగి ఆలోచన చేయండి. నేను ఒంటరిగా లేను. ఎందుకో తెలుసా? ఆయనకి ఇష్టమైన కార్యాలు నేను చేయగలుగుతున్నాను. ఇక్కడ దేవునికి ఇష్టమైన కార్యాలు అని అనగానే వెంటనే బైబిల్ గ్రంథంలో ఉన్న దేవుని ఇష్టాలన్నీ తీసేసి ఇది దేవునికి ఇష్టం, ఇది దేవునికి ఇష్టం, ఇది దేవునికి ఇష్టం అంటారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు యోహాను సువార్త 6వ అధ్యాయం 38వ వచనంలో, నా ఇష్టము నెరవేర్చుకున్నట్టుకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చుటకే పరలోకం నుండి దిగి వచ్చితిని అన్నాడు. దేవుని ఇష్టమే తండ్రి చిత్తము, దేవుని ఇష్టమే తండ్రి చిత్తము. కాబట్టి దేవుని చిత్తము నీ జీవితంలో, నా జీవితంలో ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఎలాగ నెరవేరుతుందో అవన్నిటినీ కూడా రాసుకుని ధ్యానించి ఈరోజు నేను దేవుని చిత్తాన్ని చెయ్యాలి అని ఒక తృష్ణ, ఒక అనుభవంతో మనం ముందుకు సాగిపోదాం. ఇక మరొక అనుభవాన్ని మనం చూసిన వారమైతే యెషయా గ్రంథము 60వ అధ్యాయము 20వ వచనం. యెషయా గ్రంథం 60వ అధ్యాయము 20వ వచనం, 22వ వచనం, సారీ. వాడిలో ఒంటరి అయిన వాడు 1000 మంది అగును, ఎన్నిక లేనివాడు బలమైన జనమగును. యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యము త్వరపెట్టెదను. ఒంటరి అయిన వాడు 1000 మందగును, ఎన్నిక లేనివాడు బలమైన జనమగును. దేవుడు మనల్ని ఎప్పుడు ఒంటరిగా చెయ్యను, ఇలాగ జనమగేటట్లు చేస్తాను అని అంటున్నాడంటే దేవుని యొక్క ప్రకాశత, దేవుడు నిన్ను దర్శించు కాలమున. మీరు 60వ కీర్తనలోనే మొదటి వచనం కానీ చదువుకుంటే దేవుని దర్శనమును నువ్వు పొందుకోవాలి. ఎందుకంటే దేవుడు నీతోనే ఉన్నాడు, నీ పక్షమునే ఉన్నాడు, నీ ప్రక్కనే తోడుగా ఉన్నాడు. కానీ అది గుర్తెరగలేకపోతున్నావు. ఆయనతో ఆ సంబంధాలు నీకు లేవు. అందుకని ఆయనకి ఇష్టమైన కార్యమైన దైవ చిత్తాన్ని నువ్వు చేయలేక, ఆయన్ని గుర్తించలేక, ఆయన పట్ల నువ్వు సంపూర్ణమైన భక్తిని కలిగి లేక నువ్వు దేవునికి దూరం అయిపోతున్నావు. అందుకని అందరూ ఉన్న ఒంటరిగా, ఒంటరి జనముగా, ఒంటరి వ్యక్తిగా మిగిలిపోతున్నావు. కానీ యెహోవా నీ పక్షమున ఉన్నాడని ఉదాహరణగా మనందరికీ కూడా ఎలీషా బాగా పరిచయం. ఎలీషా కాలంలో మనం గమనించిన వారమైతే రాజుల 2వ గ్రంథం 6వ అధ్యాయం.
ఈ 2 రాజుల గ్రంథం 6వ అధ్యాయం మీరు ఈ పాటికి మీ దైవజనులు చెప్తూ విని ఉంటారు. ఇక్కడ ఇశ్రాయేలు రాజు ఒకటి, సిరియా రాజు ఒకటి, వీరిద్దరి గురించిన అనుభవాలు మనం చూస్తూ ఉంటాం. సిరియా రాజు ఇశ్రాయేలు రాజుని చంపాలని ప్రయత్నిస్తుండగా ప్రతీది కూడా దేవుడు ఎలీషాకి బయలుపరుస్తూ ఉంటాడు. 2 సార్లు వేసిన పన్నాగం ఓడిపోయేటప్పటికీ సిరియా రాజుకు అనుమానం వచ్చి, ఇక్కడ ఎవడైనా ఉన్నాడా మన సంగతులని చెప్పేవాడు అని ఆలోచిస్తుండగా ఎవరో చెప్తారు, అయ్యా ఆ ఇశ్రాయేలు రాజు దగ్గర ఒక ప్రవక్త ఉన్నాడు, ఇక్కడ మాట్లాడుకున్న ప్రతి మాట దేవుడు అతనికి బయలుపరుస్తాడు అన్నప్పుడు ముందు అర్జెంటుగా ఆయన తీసుకురండి అని చెప్పి గుర్రాలు, రథాలు, మనుషులు ఇచ్చి పంపిస్తాడు. తెల్లారు లెగిసిన గెహాజీ వాకిటి తలుపు తీసి సిరియా రాజు యొక్క జనాన్ని చూసి భయపడిపోతాడు. దైవజనుడా, దైవజనుడా, శత్రు సమూహం అంతా కూడా మరి మనల్ని చుట్టివేసిందని చెప్పినప్పుడు వెంటనే చిన్న ప్రార్థన చేస్తాడు. చూడండి, 2 రాజుల గ్రంథం 6వ అధ్యాయంలో 16 వచనం, అతడు భయపడవద్దు, మన పక్షంలో నున్నవారు వారికంటే అధికులై ఉన్నారని చెప్పి యెహోవా వీడు చూచినట్లు దయచేసి వీని కన్నులు తెరువమని ఎలీషాను ప్రార్థన చేయగా యెహోవా ఆ పనివారు కన్నులు తెలియజేసిన గనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతముల అగ్ని గుర్రముల చేత అగ్ని రథముల చేతను నిండి ఉండుట చూచెను. సరే, దేవుడు మనకు ఎంత తోడుగా ఉన్నాడంటే ఆయన ఉన్నాడని నువ్వు గుర్తిస్తే నువ్వు ఒంటరివి కాదు, అనాథగా నిన్ను విడిచిపెట్టలేదు. దేవుణ్ణి దర్శనాన్ని, ఆయన స్వరాన్ని, ఆయన స్పర్శను ఎల్లవేళలా కలిగినట్లుగా సన్నిధి అనుభవాన్ని, సహవాసాన్ని కలుగుండు. దేవుడు అంటే ఏంటో, దైవత్వం అంటే ఏంటో, ఆయన తోడంటే ఎలా ఉంటుందో నువ్వు చూచెదువుగాక, అనుభవించెదువుగాక, స్పర్శను కలుగుందువుగాక. ఇక మూడో అనుభవానికి వస్తే కీర్తనా గ్రంథం 4వ అధ్యాయంలో దేవుని యొక్క పరలోక రాజ్యాన్ని గురించి ఇరుకు ద్వారాన్ని కలిగి ఉండాలని నీతికి ఆధారముకు దేవునికి మొరపెడుతున్న దావీదు 4వ అధ్యాయం 8వ వచనంలో అంటాడు కదా, నెమ్మదితో పండుకొని నిద్రపోతున్నాను యెహోవా, నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితంగా నివసింపచేయుదువు. ఎప్పుడు అని అంటే పాపాలు విడిచిపెట్టినప్పుడు, పరలోక రాజ్యాన్ని సంపాదించుకున్నప్పుడు. ఈరోజు మనం ఏం విడిచిపెట్టగలుగుతున్నాం? బైబిల్ చెప్తుంది, ఇదే 4వ అధ్యాయం కీర్తన మీరు చదువుకోండి. సారీ, 4వ కీర్తన చదువుకోండి, అధ్యాయం అని అనకూడదు కానీ 4వ కీర్తన చదువుకోండి. మొదటి నుంచి 8 వచనాలు, చిన్న వచనమే కాబట్టి 2వ వచనం అంటుంది, నరులారా ఎంతకాలము గౌరవం అవమానంగా మార్చేదరు, వ్యర్థమైన వాటిని ప్రేమించేదరు, అబద్ధమైన వాటిని వెతికెదరు. దేవుడు తన భక్తులకు ఏర్పరచుని తెలుసుకోండి, ఆయనకు మొరపెట్టండి, భయంతో పాపాన్ని వదిలిపెట్టండి, హృదయాన్ని శుద్ధి చేసుకోండి, ఇరుకు మార్గాన్ని ప్రవేశించండి అంటూ మొదటి వచనంలో అంటాడు, ఇరుకులో నాకు విశ్రాంతి కలుగజేవాడు నీవే.
నీ పరలోక రాజ్యముని ఇరుకు మార్గాన్ని నేను ప్రవేశించాలి. దానికోసం ప్రార్థించండి, ఉపవసించండి, ప్రభు కొరకు కనిపెట్టండి. ఆయన దివ్య దేవుని యొక్క దీవెన ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం. దేవుని మాటలు దీవించిన కాక. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడైన మా తండ్రి, మహోన్నతుడు, నీకే వందనాలు. నువ్వు నాకు తోడుగా ఉండుట బట్టి నేను ఒంటరి కాదని, తండ్రి నా పక్షాన ఉన్నాడని ఇందుని బట్టి తెలుసుకుని జీవించే భాగ్యం నాకు ఈ భూమి మీద అనుగ్రహించమని, పరలోక రాజ్యం చేరే భాగ్యం మాకిమ్మని యేసు పరిశుద్ధనామమున వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. అందరికీ మరణాత.